అక్షర తహసీల్దార్ని సస్పెండ్ చేసి సమస్యకు ఫుల్ స్టాప్ పెట్టామని చెప్తా ఉంది. అది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఆ తహసీల్దార్ గారు ఉన్నది ఉన్నట్లు మాట్లాడారు. ఎందుకంటే పై అధికారులు పోయినా లేదంటే మంత్రులు ఆ ప్రాంతంలో పర్యటించినా ప్రతిదానికి వాళ్ళు ఖర్చులు పెడతా ఉన్నారు. ఎందుకంటే మీరేమో సక్రమంగా డబ్బులు ఇవ్వరు కాబట్టి అవినీతికి పాల్పడి ఆ డబ్బుతో వాళ్ళంత కార్యక్రమాలు కొనసాగించి వీళ్ళకి అన్ని ఏర్పాట్లు వాళ్ళు చేస్తూ ఉన్నామని స్పష్టంగా చెప్తా ఉన్నారు. మరి వాళ్ళకి ఎందుకు ఈ రకంగా భయం లేకుండా అయిపోయిందంటే రెండు కారణాలు. ఒకటేమో మీరు సక్రమంగా ఆ ఖర్చు పెట్టిన డబ్బులు ఇవ్వరు. నంబర్ 2 ఏమంటే పూర్తి స్థాయిలో అవినీతి పైనుంచే రాజ్యం వెళ్తా ఉంది. సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి ప్యాలెస్లో కూర్చొని ఆయన మొత్తం లిక్కర్ అంతా కూడా కొల్లగొడతా ఉన్నాడు. లిక్కర్లో వచ్చిన ఆదాయాన్ని అంతా తన ఇంట్లో చేర్చుకున్నాడు. అదేవిధంగా మైనింగ్లో అంతే, ఇసుకలో అంతే. కాబట్టి ఎప్పుడైతే ముఖ్యమంత్రి, మంత్రులు వీళ్ళే పై స్థాయిలో ఇంత పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడతా ఉన్నారో సహజంగానే కింది స్థాయి అధికారులు కూడా దానికి ఇది చేస్తారు. అసలు భయమే లేదు ఇప్పుడు. కాబట్టి అతను ఏమంటే ఉన్నది ఉన్నట్టు మాట్లాడాడు తప్ప అతను అదనంగా చేసిన తప్పేం లే. అది ఒక్క మడకశిర తహసీల్దారే కాదు, రాష్ట్రంలో ఉన్న 679 మండలాల్లో ఏ తహసీల్దార్ అని ఇదే పనే చేస్తా ఉన్నాడు. అధికారులు అందరూ కూడా పూర్తిగా దాంట్లో కూరుకుపోయారు. కార్పొరేషన్ డైరెక్టర్గా, సెక్రటరీగా ఉన్న వాళ్ళు కూడా అదే పనిలో ఉన్నారు. ఐఏఎస్ ఆఫీసర్లు కూడా ఆ పనిలోనే ఉన్నారు. ఒక్క మాటలో చెప్పాలంటే ఒక అవినీతి ప్రభుత్వం రాష్ట్రంలో రాజ్యం వెళ్తూ ఉంది కాబట్టి ఇలాంటి ఘటనలు జరుగుతూ ఉన్నాయి. ఆయన పాపం ఉన్నది ఉన్నట్టు మాట్లాడాడు కాబట్టి అది వెలుగులోకి వచ్చింది కాబట్టి, వెలుగులోకి రాకపోతే ఆయన కూడా ఏమని ఉండేవాళ్ళు కాదు. అది వెలుగులోకి వచ్చింది కాబట్టి ఆయన్ని సస్పెండ్ చేశారు. కాబట్టి దీన్ని పూర్తి సరైనది కాదు, దీనికి పరిష్కార మార్గం చూపాలి. మీరు పై అధికారుల విజిట్స్ ఉన్నా లేదా మంత్రుల విజిట్స్ ఉన్నా ఇతరేతర ప్రోగ్రామ్స్ ఉన్నా మీరు దానికి అయ్యే ఖర్చు మీరు సక్రమంగా భరించండి. అప్పుడు వాళ్ళు అట్లా మాట్లాడేకి ఉండదు కదా. సాక్షాత్తు ముఖ్యమంత్రి ప్రోగ్రామ్కి డబ్బులు కావాలంటే విజయనగరం కలెక్టర్ మీరు సరిగ్గా డబ్బులు పంపలేని దుస్థితిలో ఉన్నారు. కాబట్టి ముఖ్యమంత్రి ప్రోగ్రాంలు, మంత్రుల ప్రోగ్రాంలు అందరూ కూడా కింద వాళ్ళు అప్పులు చేసి చేయాలంటే వాళ్ళు ఎందుకు చేస్తారు? ఇట్లా వసూలు చేసుకొని చేస్తారు. కాబట్టి దీన్ని పూర్తి స్థాయిలో ప్రభుత్వమే నైతిక బాధ్యత వహించాలి తప్ప ఇది తహసీల్దార్ సస్పెన్షన్ ఏ రకంగా కూడా దానికి పరిష్కారం కాదు.